జ్యోత్స్న పారిజాతం నిజస్వరూపాన్ని బయటపెట్టే టైం వచ్చిందని దాసుతో సుమిత్రకు నిజం చెప్పించిన కార్తీక్, పగిలిన జ్యోత్స్న చెంప. ఇంతకు పారిజాతం జ్యోత్స్న నిజస్వరూపాన్ని ఇప్పుడు బయట పెట్టాలి అని చెప్పి దాసుకు కార్తీక్ ఎందుకు చెప్పాడు? సుమిత్రకే ఈ నిజాన్ని తెలిసేలా ఎందుకు చేశాడు? అసలు జ్యోత్స్న చెంప ఎవరు పగలగొట్టారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దాస్ అయితే ఈ నిజం ఎంతో కాలం దాగదు అని చెప్పని అనుకుంటాడు. కారణం ఏంటంటే దాసు శ్రీధర్ మాట్లాడుతున్న మాటల్ని బట్టి ఇక శ్రీధర్ కూడా నిజం తెలుసుకునే ప్రయత్నం మొదలు పెట్టేశాడు అని. ఇప్పుడు శ్రీధర్ ఖచ్చితంగా దీని గురించి గట్టిగా ఆలోచించడం మొదలు పెట్టాడంటే కన్ఫర్మ్ గా నిజం తెలిసేసుకుంటాడు అని చెప్పి డౌట్ పడుతూనే కార్తీక్ దగ్గరకు వెళ్తాడు. అలా వెళ్ళి ఇక కార్తీక్తో మాట్లాడతాడు. అల్లుడు, నేను చెప్పేది ఒక్కసారి విను, జరిగింది ఇది అంటూ ఆ జ్యోత్స్న తన దగ్గరికి వచ్చి మాట్లాడిన విషయం గురించి చెప్పడంతో పాటు అది కాశీ గమనించాడని, కాశీకి తనకు గొడవ జరిగిందని, ఇట్నుంచి శ్రీధర్ కూడా అనుమానించటం మొదలు పెట్టాడని, అసలు ఆ రోజు రాత్రి చనిపోయిన నీ బిడ్డ గురించి నువ్వు ఎందుకు తెలుసుకోలేదు అని చెప్పని తనని క్వశ్చన్ చేశాడని కార్తీక్కి చెప్పడంతో నాన్నకి ఈ విషయంలో అనుమానం వచ్చింది అంటే నాన్న ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోడు. కన్ఫర్మ్ గా దాని గురించి తెలుసుకుని తెలిస్తే కనుక బయట పెట్టకుండా అస్సలుండడు. ఈలోపే మనం విషయాన్ని బయట పెట్టడం మంచిదేమో. దాంతోపాటు జ్యోత్స్న ఆగడాలు కూడా ఎక్కువైపోయాయి మావయ్య. ఎందుకంటే జ్యోత్స్న వైరాతో చేతులు కలపాలని చెప్పి చూస్తోంది అంటాడు. ఏంటల్లుడు నువ్వు మాట్లాడేది అంటే, అవును, వైరా పిఏకి జ్యోత్స్న దగ్గర నుంచి కాల్ వెళ్ళింది, వైరాతో మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పి. సో జ్యోత్స్న ఎంతకు తెగిస్తుందంటే అవసరమైతే వైరాని కావాలని చెప్పి కంపెనీలోకి తీసుకొచ్చి కంపెనీని లాసుల్లోంచి బయటకు తీసుకొచ్చాను అని చెప్పి చెప్పగలిగినటువంటి సమర్థవంతురాలు. నిన్న మీటింగ్లో అదే పని చెయ్యబోయింది కూడా. కానీ చివరికి ఎలాగో బయటపడ్డాం. దీన్ని బట్టి చూస్తే ఇక జ్యోత్స్నకి మనం అవకాశం ఇవ్వటం గాని ఆలోచించుకునే టైం ఇవ్వడం గాని కరెక్ట్ కాదనిపిస్తోంది. ఈ నిజం ఇక బయట పడాలి అని చెప్పని అంటాడు కార్తీక్. అయితే ఏం చేద్దామో చెప్పలుడు అంటాడు దాసు. ఏం చేద్దాం? మీ వదిన గారు నమ్మితే ఇక ఇంట్లో అందరూ కూడా విషయాన్ని నమ్ముతారు. కానీ సుమిత్రత్తని నమ్మించటం అంత ఈజీ కాదు. మెయిన్లీ ఈ విషయం ఆవిడ నమ్మకపోవడానికి కారణం దీప మీద ఆవిడకి జ్యోత్స్న ఏర్పరిచిన ద్వేషం.
జ్యోత్స్న ఎక్కడికక్కడ దీప మీద సుమిత్రత్తయ్యకి ద్వేషాన్ని నూరిపోస్తూ, ద్వేషం పెరిగేలా చేస్తూ ఇప్పటి వరకు నడుస్తూ వచ్చింది. కానీ అలాంటి ద్వేషాన్ని తిరిగి ప్రేమగా మార్చాలి అంటే ఈ నిజం ఆవిడకు తెలియాలి. కానీ ఆవిడ నమ్మే విధంగా ఈ నిజం ఉండాలి అంటే దీనికి సాక్ష్యమైనటువంటి నువ్వే ఆవిడకి ఈ నిజాన్ని చెప్పాలి. నేను వెళ్ళి చెప్పినా ఆవిడ నమ్మదు. నా భార్యని ఎలా అయినా తనకి దగ్గర చేయాలని చెప్పి ఇదంతా చెప్తున్నానంటుంది. కాబట్టి నువ్వే ఈ నిజాన్ని బయటపెట్టు మావయ్య అంటాడు ఇక కార్తీక్. సరే అల్లుడు, ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పమంటే అలాగే చెప్తాను అంటాడు. సరే, నేను అత్తయ్యని గుడికి తీసుకొస్తాను, నువ్వు కూడా నేను చెప్పినప్పుడు ఆ గుడికి రా, అక్కడ మీరిద్దరూ ఎదురుపడేలా చేస్తాను. విషయం అత్తయ్యకి నువ్వు చెప్పు, అదే టైంలో నేను అక్కడికి వస్తాను. ఇదంతా కార్తీక్కి తెలుసు, అగ్రిమెంట్ అయిన తర్వాత తెలిసింది అని చెప్పి చెప్పు, అక్కడి నుంచి కార్తీక్ ఆట మొదలు పెట్టాడని చెప్పు అంటాడు ఇక కార్తీక్ అయితే దాస్ తోటి. సరే అల్లుడు, ఇక బయట పెట్టాల్సిన సమయం వచ్చిందని నువ్వు చెప్పిన తర్వాత నేనెందుకు ఎదురు చెప్తాను, అలాగే అంటూ దాస్ కూడా కార్తీక్ చెప్పినట్టే చేస్తానంటాడు. తర్వాత రోజున ప్లాన్ ప్రకారం సుమిత్రని ఇక గుడికి వెళ్దామా అత్తయ్య అని చెప్పని అడుగుతాడు కార్తీక్. అదేంట్రా ఎప్పుడూ లేంది గుడికి వెళ్దామా అని చెప్పి ప్రత్యేకంగా అడుగుతున్నావు అంటే, ఈరోజు గుడికి వెళ్తే మంచిదట మీ అమ్మాయి చెప్పింది అని అంటాడు. జ్యోత్స్న ఇలాంటి విషయాలు ఎప్పుడూ పట్టించుకోదు కదరా అంటుంది. మీ అమ్మాయి అంటే జ్యోత్స్నేనా ఏంటి అని అనగానే ఇక సుమిత్ర వెంటనే దీప చెప్పిందా, సరే అయితే వెళ్దాంలే అని చెప్పి ఇక సుమిత్ర పూల సజ్జది తీసుకుని బయలుదేరుతుంది. బయలుదేరేసరికి దశరథ్ ఎదురొస్తాడు. మావయ్య నువ్వు కూడా వస్తావా అని అడుగుతాడు. మీ అత్తయ్యతో కాకుండా నన్ను విడిగా పిలిచినట్లయితే నేను వచ్చేవాణ్ణిరా అంటాడు దశరథ్. సరే అయితే ముందు అత్తయ్యని తీసుకెళ్తాను, తర్వాత నువ్వొద్దుగానిలే అని అంటాడు. దాంతో ఇక సరేనని చెప్పేసి ఇక సుమిత్ర కార్తీక్ ఇద్దరు కూడా ఏ గుడికైతే దాసుని రమ్మని చెప్పాడో కార్తీక్ అక్కడికి వెళ్తారు. వెళ్ళాక పూజారి గారి దగ్గర పూజ చేయించేస్తుంది సుమిత్ర. అత్తయ్య కాసేపు ఇక్కడ కూర్చుందాం అని కార్తీక్ సుమిత్రను ఒక చోట కూర్చోపెట్టి ఇప్పుడే వస్తాను అంటూ పక్కకి వెళ్తాడు. ఇక అప్పుడు అక్కడికి దాసు వస్తాడు. దాసును చూసి, దాసు నువ్వేంటిక్కడ గుడికొచ్చావా అంటే, అవును వదినా గుడికే వచ్చాను, కార్తీక్ రమ్మని చెప్పాడు అని అంటాడు. అదేంటి, దేనికి సడన్ గా నన్ను కూడా గుడికి రమ్మన్నాడు అంటే, నేను మీతో మాట్లాడాలి అందుకోసమే కార్తీక్ రమ్మన్నాడు అని చెప్పి చెప్పగానే, అవునా, ఏ విషయం గురించి అని అడుగుతుంది సుమిత్ర. ఒక భయంకరమైన రహస్యం గురించి మాట్లాడాలి వదినా అంటే, ఏంటి దాసు గుళ్ళు గోపురాలు తిరిగి భయంకరమైన అంటూ ఏదేదో మాట్లాడుతున్నావు అంటే, ఈ రహస్యం వింటే, ఈ నిజాన్ని వింటే నీ గుండె పగిలిపోతుంది వదినా అని అంటాడు. అదేంటి, ఏంటా రహస్యం, ఏంటా నిజం, అంత గుండె పగిలిపోయే విషయాలు ఏం జరిగాయని చెప్పని చెప్పాలనుకుంటున్నావు అంటే, కన్న బిడ్డ కన్న తల్లి నుంచి వేరైపోయి ఎక్కడో పెరిగి పెద్దదై తిరిగి మళ్ళీ ఆ తల్లిని చేరుకోవటం భగవంతుడి లీలంటావా, లేక కావాలని ఎవరైనా చేశారంటావా అని అంటే, అసలు ఆ తల్లి నుంచి ఆ బిడ్డ ఎందుకు వేరవుతుంది దాసు అని చెప్పని అడుగుతుంది సుమిత్ర. ఎవరైనా కావాలని ఆ బిడ్డని ఆ తల్లి నుంచి దూరం చేస్తే తప్ప అలా అవ్వదు కదా అని అంటుంది. దూరం చేశారు కాబట్టే ఆ బిడ్డ ఆ తల్లికి దూరమైంది వదినా అని అంటాడు. అవునా, మరి తిరిగి ఆ తల్లిని చేరుకుందంటున్నావు అనగానే, అవును వదినా, తిరిగి ఆ తల్లిని చేరుకుంది, కానీ ఆ తల్లి ఆ బిడ్డను అంగీకరించలేకపోతుంది అంటాడు. ఎవరి కథ చెప్తున్నావు దాసు అని అంటే, నీ కూతురి కథత్తా, సారీ నీ కూతురి కథ వదినా అంటాడు. నా కూతురా? నా కూతురు జ్యోత్స్న నా దగ్గరే ఉంది కదా అని అంటే, నీకు పుట్టింది జ్యోత్స్నేనా, నీకు తెలుసా వదినా అని అడుగుతాడు. ఏం మాట్లాడుతున్నావు దాసు అని అంటుంది అంటుంది సుమిత్ర. అవునొదినా, నీకు పుట్టింది జ్యోత్స్న అని నీకు తెలుసా? లేదు కదా, పుట్టిన బిడ్డ పొత్తిళ్లలో ఎవరుంటే వాళ్లే నీ బిడ్డ అనుకున్నావు తప్ప అసలు ఆ బిడ్డ నేను కన్న బిడ్డ అవునా కాదా అని నువ్వు ఆలోచించాల్సిన అవసరం రాలేదు, ఎందుకంటే ఇలా జరుగుతుందని ఎవరూ అనుకోరు కాబట్టి అని అంటే, ఏం జరిగింది దాసు అని అడుగుతుంది సుమిత్ర. నా తల్లి స్వార్థం నీ కుటుంబాన్ని నిట్ట నిలువునా కూల్చేసింది వదినా. నా తల్లి ఆలోచించినటువంటి ఆలోచన నీ కుటుంబాన్ని పూర్తిగా సర్వనాశనం చేసేసే ఒక ఆయుధాన్ని తయారు చేసింది. ఆ ఆయుధం పేరే జ్యోత్స్న. జ్యోత్స్న ఈరోజు తను నీ ఇంటి వారసురాలు కాదని తెలిసి కూడా నీ ఇంటి వారసురాలిగా చలామణి అవుతోంది. మా అమ్మ ఆ రోజున నువ్వు బిడ్డను కన్న రోజున నా భార్య పొత్తిళ్లలో ఉన్న బిడ్డను నీ దగ్గరకు చేర్చి నీ పొత్తిళ్లలో ఉన్న బిడ్డను ఈ ప్రపంచానికి దూరం చేయాలనుకుంది. కానీ ఆ కుబేర్ ఆ రోజు ఆ అర్ధరాత్రి చలిలో వణుకుతూ ఉన్నటువంటి, వర్షానికి తడుస్తూ ఉన్నటువంటి ఆ పసికందుని బస్టాండ్ నుంచి ఎత్తుకుని వెళ్లి పెంచి పెద్దదాన్ని చేశాడు. చిన్న వయసులోనే నీ మేనల్లుడిని కాపాడింది. పెద్దయిన తర్వాత నిన్ను కాపాడుకుంది. ఆ తర్వాత ఇంటికొచ్చి మీ అందరి మన్ననలు పొందింది. ఈరోజు నీకు బద్ద శత్రువైంది నీ కన్న బిడ్డ దీప అని చెప్పని అనగానే, ఏం మాట్లాడుతున్నావు దాసు అంటే, ఈ విషయం మీ మన కార్తీక్ కూడా తెలుసొదినా, కాకపోతే కార్తీక్ నేను చెప్పే వరకు బయట పెట్టొద్దన్నాడు. ఇప్పుడు జ్యోత్స్న మీ కుటుంబాన్ని సమూలంగా నాశనం చేసే ప్రయత్నంలో ఉంది. అందుకోసమే నేను ఈ రహస్యం బయట పెట్టాలి అని చెప్పి కార్తీక్ చెప్పాడు అని అంటాడు.
దాంతో సుమిత్ర కార్తీక్ వస్తూ ఉండడం చూసి మీ మామయ్య చెప్పిందంతా నిజమేనా అని అడుగుతుంది. ఒక్కసారిగా కార్తీక్ అయితే చెప్పేశావా మామయ్య అని అడిగితే అవునరా చెప్పేశాను అంటాడు. దాంతో ఇక కార్తీక్ అవునత్త ఇదంతా నిజం, ఎందుకు నువ్వు ఇంట్లోంచి వెళ్ళట్లేదు అని అడిగావు కదా, నీ కూతురు కోసం అని చెప్పి నీకు సమాధానం చెప్పాను, ఆ కూతురు జ్యోత్స్న కాదు దీప అంటాడు కార్తీక్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఇక ఇంటికొచ్చిన తర్వాత జ్యోత్స్నతోటి సుమిత్ర ప్రవర్తన చూసి జ్యోత్స్న తట్టుకోలేక సుమిత్రను నిలదీస్తుంది. ఏంటమ్మా దీపకు దగ్గర దగ్గరగా ఉంటున్నావు, నన్ను దూరం చేసి మాట్లాడుతున్నావు, నాతో సరిగ్గా ఉండట్లేదు అంటే ఏ తట్టుకోలేకపోతున్నావా? ఇలాగే ఉంటాను కూడా, ఇష్టం లేకపోతే బయటకు వెళ్ళిపో అంటుంది. ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు అంటూ కంట్రోల్ తప్పుతుంది జ్యోత్స్న. ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప చెళ్ళుమనిపిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.